Pushpa two the rule premiere షోలో భాగంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో భాగంగా ఐకాన్ స్టార్ alluarjun ఈ రోజు మధ్యాహ్నం పోలీసులు అరెస్టు చేశారు. అయితే దీనిని సోషల్ మీడియా వేదికగా నెటిజన్లతో పాటు పలువురు సెలబ్రిటీలు ఖండిస్తున్నారు. We stand with Allu Arjun అనే హ్యాష్ ట్యాగ్ జత చేస్తూ తమ సపోర్ట్ తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే alluarjun అరెస్టుపై నటుడు నాని స్పందించారు. ఇది మనందరి తప్పు అని పేర్కొన్నారు. సినిమా వాళ్లకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రభుత్వ అధికారులు, మీడియా చూపించే ఉత్సాహం సాధారణ పౌరులపై కూడా ఉండాలని కోరుకుంటున్నా. మనం మంచి సమాజంలో జీవించాలి. ఇదొక దురదృష్టకర హృదయ విదారక ఘటన. ఈ డిజాస్టర్ నుంచి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. ఇకపై మరిన్ని జాగ్రత్తలు పాటించి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ మనందరి తప్పు ఉంది. ఒక వ్యక్తిని నిందించడం కరెక్ట్ కాదు అని హీరో నాని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అలాగే మరో దర్శకుడు అజయ్ కూడా alluarjun అరెస్టును ఖండించారు. ఈ నేపథ్యంలో alluarjun arrest వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సంధ్యా థియేటర్ ఘటన తర్వాత alluarjun పై వెంటనే కేసు పెట్టలేదు. జనాల్లో విపరీతంగా నెగిటివిటీ వచ్చిన తర్వాతే పోలీసులు ఈ విషయంపై కేసు పెట్టారు. alluarjun కూడా నిందితులు ఒకరిగా చేర్చారు. కట్ చేస్తే ఆ తర్వాత రెండు మూడు రోజులకే ఈ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దారుణానికి సంబంధించి ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. థియేటర్ యాజమాన్యంలో ఎనిమిది మంది భాగస్వాములు ఉన్నారట. వీరిలో లోవర్ బాల్కనీ, అప్పర్ బాల్కనీ ఇన్ఛార్జీలైన విజయ్ చందర్, సీనియర్ మేనేజర్ నాగార్జున్ను అరెస్టు చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. కట్ చేస్తే డిసెంబర్ పదకొండవ తారీఖున alluarjun గారు హైకోర్టుకు వెళ్లారు. సంధ్యా థియేటర్ ఘటన విషయంలో నాపై నమోదైన కేసును కొట్టివేయాలని, నేను ఆ థియేటర్కు వస్తున్నట్లు ముందుగానే పోలీసులకు, థియేటర్ యాజమాన్యానికి సమాచారం ఇచ్చాను. సెక్యూరిటీ పరంగా అన్ని చెక్ చేసుకోవాల్సింది వాళ్ళే. నేను గత ఇరవై ఏళ్లుగా ప్రతి సినిమాకు బెనిఫిట్ షోకు వెళ్తూ ఉంటాను. ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. నా ప్రమేయం లేకుండా జరిగిన ఈ దారుణానికి నాకు ఎలాంటి సంబంధము లేదు. కాబట్టి నాపై పోలీసులు పెట్టిన ఈ కేసును కొట్టేయండి అంటూ తెలంగాణ హైకోర్టులో alluarjun పిటిషన్ను దాఖలు చేశారు. కట్ చేస్తే హైకోర్టులో alluarjun ఆ పిటిషన్ వేసిన రెండు రోజే alluarjun ఇంటికి చీకట్పల్లి పోలీసులు వెళ్లారు. సంధ్యా థియేటర్ కేసులో మిమ్మల్ని అరెస్టు చేస్తున్నామని చెప్పారు. ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళాము, అక్కడ తీర్పు వచ్చాక ఆగమని alluarjun అన్నా సరే పోలీసులు వినిపించుకోలేదు. ఉన్న పలంగా రావాల్సిందేనని పోలీసులు తేల్చి చెప్పడంతో అల్లు అరవింద్, బన్నీ వాస్, alluarjun భార్య స్నేహారెడ్డి అంతా చూస్తుండగానే alluarjun పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు ఆయన్ను తరలించారు. Central zone D C P Akanksha Yadav ఆధ్వర్యంలో ఆయన్ను విచారించారు. ఆ తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత నేరుగా ఆయన్ను న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టారు. ఇది శుక్రవారం మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు బన్నీ కేసులో జరిగిన అప్డేట్స్. అయితే alluarjun పై పెట్టిన సెక్షన్లు ఏం చెప్తున్నాయి అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Section one nought five B N S ప్రకారం alluarjun పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ ఏం చెప్తుంది అంటే ప్రాణ నష్టం లేదా హత్య కేసు విషయంలో ఈ సెక్షన్ ద్వారా కేసులు పెడుతుంటారు. అయితే ఇందులో alluarjun విషయంలో జరిగింది హత్య కిందకు రాదు, కానీ ప్రాణ నష్టం కిందే alluarjun పై చర్యలు తీసుకోబోతున్నారు. ఓ మహిళ ప్రాణాన్ని తీయాలనే ఉద్దేశ్యం alluarjun కు లేకపోయినప్పటికీ జరిగిన దుర్ఘటనలో మహిళ ప్రాణం పోయింది కాబట్టి అదే కీలకమవుతుంది. ఆమె ప్రాణాలు పోవడానికి alluarjun కూడా ప్రధాన కారణం అన్నది ఇక్కడ పోలీసుల వెర్షన్. అందుకే ఈ సెక్షన్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె మరణానికి alluarjun బాధ్యత వహించాల్సింది అన్నది ఈ సెక్షన్ కింద పెట్టిన కేసుకు అర్థం. ఇక section one one eight oblique one B N S కింద పోలీసులు alluarjun పై కేసు పెట్టారు. నేరానికి ప్రేరేపించడం అన్నది ఈ సెక్షన్ లోని ప్రధాన అంశం. అంతేకాకుండా నేరం జరిగిన తర్వాత దాన్ని దాచేయడం, అసలు అక్కడ ఏమీ జరగలేదు అన్నట్టు ప్రయత్నం చేయడం, జరిగిన దుర్ఘటనను తేలిగ్గా తీసుకోవడం అనే ఉద్దేశాలు ఉన్నట్లుగా ఈ సెక్షన్ చెప్తుంది. దీని కింద నిందితుడికి మరణశిక్ష లేదా యావజ్జీవ ఖైదు విధించే అవకాశాలు ఉంటాయి. ఈ ఘటనలో నిందితుడు ఎంతవరకు ప్రత్యక్షంగా పాల్గొన్నాడు అనే దానిపైనే శిక్షా కాలాన్ని న్యాయమూర్తి నిర్ణయిస్తారు. కేసుల తీవ్రతను బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. అయితే కేసు పెట్టింది పోలీసులు అయినా ఈ కేసులో alluarjunది తప్పు ఉందా లేదా, లేదా ఎవరైనా కావాలని చేయించారా, అసలు ఆయన దోషి అయినా కాదా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నది తేల్చాల్సింది న్యాయస్థానాలు. ఈ విషయంలో కోర్టు తీర్పులు వచ్చేదాకా కూడా శిక్ష గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఇక అరెస్ట్ అయిన తర్వాత కోర్టులో రెండు గంటలకు వాదనలు జరిగాయి. అలాగే నాలుగు గంటలకు ఆ వాదన పోస్ట్ పోన్ అయింది. నాలుగు గంటల నుంచి కూడా గంట నలభై ఐదు నిమిషాల పాటు నాన్ స్టాప్ గా పెద్ద ఎత్తున ఇరుపక్షాలు కూడా వాదించుకున్నాయి. అసలు one one eight one nought five అనేది వర్తించదు అంటూ ఇటు alluarjun వైపు లాయర్లు వాదించారు. అయితే ఎట్టకేలకు రెండు వాదనలు కూడా విన్న జస్టిస్ శ్రీదేవి గారు ముఖ్యంగా ఇక్కడ రెండు కేసులు ప్రస్తావించారు. ఒకటి అర్నబ్ గోస్వామి కేసు జడ్జిమెంట్ ను బేస్ చేసుకుని మధ్యంతర బెయిల్ మంజూరు చేసినట్లుగా తెలిపారు. అలాగే Shahrukh versus Vadodara case Race movie టైంలో జరిగిన ఘటనలో ఇచ్చిన జడ్జిమెంట్ ను కూడా బేస్ చేసుకుని alluarjun కు మధ్యంతర బెయిల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. పుష్కరాలు ఎనిమిది మంది చనిపోయిన ఘటనలు ఆ ఇన్సిడెంట్ బట్టిన కూడా సిమిలర్ ఇన్సిడెంట్స్ దేశంలో చాలా జరిగాయి. అలాంటి సందర్భాలు కోర్టులు ఏ విధంగా వ్యవహరించాయి అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇది కూడా అలాంటి కేసే కాబట్టి తమ క్లయింట్ ఒక్కరోజు కూడా జైల్లో ఉండడానికి వీల్లేదు అని alluarjun తరపున లాయర్ తన వాదన వినిపించారు. ఎట్టకేలకైతే మధ్యంతర బెయిల్ వచ్చింది allu అర్జున్ కి. ఆ బెయిల్కి సంబంధించిన ఆర్డర్ కాపీ మరికాసేపట్లోనే చంచల్గూడ జైలుకి వెళ్లబోతుంది. ఈ ప్రొసీజర్ అంతా కూడా జరగడానికి ఒక రెండు గంటల సమయం పడుతుంది. సూపరింటెండెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. పర్సనల్ బాండ్ ఒకటి alluarjun నుంచి తీసుకుని రిలీజ్ చేయబోతున్నారు.